మా కూటమి గెలుస్తుంది పక్కా. గెలవడానికి పెద్ద ఈరోజు ఛానల్స్ లేకపోతే మీడియా, పబ్లిక్ ఒపీనియన్, ఏ ఒపీనియన్ కూడా BJP గెలుస్తూనే వస్తుంది. So let us see for another wait for another three days, మూడు రోజులు అయితే అన్నీ బయటకు వస్తాయి. బట్ ఇప్పుడు యాజ్ ఆఫ్ now BJP గెలుస్తుంది. విశ్లేషణ అంటారా, నేను చాలా చెప్పగలుగుతాను, కానీ టైం కూడా సరిపోదు. ప్రజలు ఎప్పుడు గెలిపించారు అయితే పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రజలు ఎప్పుడు బీజేపీనే గెలిపించారు. లాస్ట్ పార్లమెంట్లో, లాస్ట్ అసెంబ్లీలో కూడా బీజేపీనే గెలిపించారు. అంతకుముందు అసెంబ్లీ కూడా BJP గెలిచింది. BJP ఓట్ పర్సంటేజ్ ఎప్పుడు తగ్గలేదు. మొన్న కూడా మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓట్ పర్సంటేజ్ తగ్గలే బీజేపీది. బట్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఒక కూటమిగా శివసేన విడిపోయిన గ్రూప్, శరద్ పవార్ Congress కలిపి చేసినటువంటి దాంట్లో వాళ్ళ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ కూడా ఏం పెరగలే. కొంత ఒక వన్ పర్సెంట్ వేరియేషన్, నాకు తెలిసి point six eight percent of variation తోటి బీజేపీకి పది సీట్లు పదిహేను సీట్లు దాకా పోయినాయి. మన BJP పది BJP శివసేన కలిపి పదిహేడు వచ్చినాయి, వాళ్ళకు ముప్పై వచ్చి సీట్లు వచ్చినాయి. కాబట్టి అందుట్లో బీజేపీకి పోయిన పార్లమెంట్ ఎలక్షన్సే కనుక తీసుకుంటే వర్స్ట్ పర్ఫార్మెన్స్ అనుకుంటే వన్ ట్వంటీ సిక్స్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో BJP లీడ్ చేసింది అసెంబ్లీ సెగ్మెంట్స్ వైజ్. వాళ్ళ గ్రూప్ వన్ ఫిఫ్టీ త్రీ అసెంబ్లీలోనే లీడ్ చేసింది. అందుట్లో ఒక thirty seats thirty seats less than five thousand ఓట్స్తో lead చేసింది వాళ్ళు. సో అవన్నీ కూడా ఇప్పుడు BJP ఫేవర్లు ఉంటాయి, ఒక థర్టీ సీట్స్. సో BJP నేను అనుకుంటున్నా మోరార్లెస్ అటు ఇటుగా one sixty to one seventy మధ్యలో, లేదా one sixty plus or minus three to five seats మధ్యలో రావచ్చని అనుకుంటున్నాను. తెలంగాణలో చేసింది ఏం లేదు, అక్కడ చేయడానికి ఏమున్నది? ఇంకా తెలంగాణలో ఏం చేశారో చెప్తే అక్కడ వాళ్ళు ఏం చేయాలో చెప్తారు. తెలంగాణలో ఏం చేయలే. నిజం చెప్పాలంటే ఆర్టీసీ బస్సు ఛార్జెస్ తగ్గి ఇయ్యలేదు ఒకటి, నెంబర్ వన్, అంటే ఫ్రీ ఇచ్చారు. నెంబర్ టూ, ఎలక్ట్రిసిటీ బిల్లు కొంతమందికి కొంతమందికి ఫ్రీ చేసినారు. నెంబర్ త్రీ, గ్యాస్లో ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఆ గ్యాప్ అమౌంట్ వేస్తున్నారు. ఇది మూడే వాళ్ళు చేసింది ఇప్పటివరకు ఇప్పటివరకు చేసినాయి అంతే మూడే. ఇంకేవి కూడా కం అవి కూడా మొత్తం ఇవి కూడా కంప్లీట్ కాలేదు, బట్ కొంత అయినాయి. దీంట్లో ఆర్టీసీకి ఇప్పుడే పైసలు ఇచ్చేది లేదు. నెలకు అరవై కోట్లు డెబ్బై కోట్లు ఇవ్వాలి, అవి ఇయ్యరు. అవన్నీ కూడా ఆర్టీసీ అప్పులు తెచ్చుకొని చేస్తుంటుంది. ఆ అప్పుల సంగతి తర్వాత చూసుకుందాం అనుకుంటే ఇప్పుడు కట్టేది ఏం లేదు కాబట్టి ఫ్రీ ఇస్తే అయిపోయింది. రెండోది ఏంటంటే ఈ గ్యాస్ కనెక్షన్స్ దాంట్లో ఇవ్వాల్సినవి తొంభై లక్షల వైట్ రేషన్ కార్డ్స్ ఉంటే వాళ్ళు దీపం పథకం, దీపం ఉజ్వల పథకం, అది కూడా గ్యాప్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ఏడు వందలకి ఇస్తుంది, వీళ్ళు ఐదు వందలకి ఇస్తున్నారు. రెండు వందల రూపాయల గ్యాప్ని ఒక సిలిండర్ పేరు మీద, అది కూడా సంవత్సరానికి నాలుగు సిలిండర్లు మూడు సిలిండర్లు ఆ లెక్క పెట్టిస్తున్నారు. అదెంత వంద కోట్ల రెండు వందల కోట్ల విషయం అంతా కూడా. ఇంకా మిగతా ఏ ప్రోగ్రామ్ కూడా, కరెంటు కూడా అంతే. కరెంటు డిస్కామ్స్కి పేమెంట్ చేయాలి, చిన్నగా చేస్తారు. డిస్కామ్లో ఇప్పటికే నిండా మునిగినారు తెలంగాణ ప్రజలు. యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు ఉంది డిస్కామ్లకి, ఇంకో నాలుగు వేల కోట్లు అవుతుంది అవుతుంది కదా అనేటువంటి దీంతో రేవంత్ రెడ్డి ఆ మూడు స్కీమ్స్నే ఇప్పటి వరకు కొద్దో గొప్ప చెప్పుకోవడానికి అమలు చేసింది, మిగతా ఏవి కూడా అమలు చేయలేదు. కాబట్టి పద మీరు రాస్తున్న పదమూడు గ్యారంటీలు, ఆయన ప ఆరు గ్యారంటీలు చెప్పాడు, ఆరు గ్యారంటీలు పదమూడు సబ్ హెడ్డింగ్స్ ఉన్నాయి. వీటితో పాటు వారు కరపత్రం వేశారు, అరవై ఆరు మేనిఫెస్టో కరపత్రంలో అరవై ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు వారికి రేవంత్ రెడ్డి చేసినాడు. ఇదంతా కూడా మేము నెక్స్ట్ టెన్ డేస్లో చూపిస్తాం, సినిమా చూపిస్తాం రేవంత్ రెడ్డికి. అందుకు సినిమా చూపిస్తాం మామ అన్నట్టుగా వెయిట్ చేయమని చెప్పదలుచుకున్నా. దిగజారిన మాటలు ఒక ముఖ్యమంత్రి స్థాయి కాదు అవి. మళ్ళీ చెప్తున్నా, ఒక కేంద్ర నువ్వు నువ్వు నేను నేను ఇప్పుడు గౌరవంగా మాట్లాడతా. రేవంత్ ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు అంటుంటిమి, రేవంత్ రెడ్డి గారు అంటుంటే ముఖ్యమంత్రి పదవి గౌరవిస్తుంటే, ఇప్పుడు పక్కా చెప్తున్నా మేము ఎక్కడ మాట్లాడినా రేవంత్ రెడ్డి అనే మాట్లాడతాం, ఇంకో పదమే మాట్లాడం. ఓన్లీ సింగులర్ వర్డ్ అదే యూజ్ చేస్తాం ఆయనకి, ఇంకా ఇంకా వేరే యూజ్ చేసే లేదు. ఆ స్థాయికి దిగజార్చుకున్నావు. ఇంకోటి, నువ్వు నువ్వు ఆ సోనియా గాంధీ కాలు గడుగు, కాలు గడిగి నా నీళ్ళను తాగు, బురద పోసుకో, మాకేం చేసేది ఉంది, మాకేం చేసేది ఉందా నువ్వేం చేసుకుంటే? మేమన్నది ఎందుకు, నువ్వు Soniya గుజరాత్ గులాములని మాట్లాడింది ఆయన మొదలు. అసలు మొ ఈ ట్రిగ్గరింగ్ పాయింట్ ఆయన మొదలు లేవట్టినాడు. మేము కిషన్ రెడ్డి దానికి రియాక్షన్గా ఏమన్నాడు, మేము మహాత్మా గాంధీ సర్దార్ పటేల్ వచ్చిన గుజరాత్కి గులాములు అవుతాం, దేశానికి గులాములు అవుతాం, ఇటలీకి మాత్రం గులాములు కాదన్నారు. Is it not the fact? Sonia Gandhi ఇటలీకి చెంది ఇటలీలో పుట్టినామే కాదా? మరి నువ్వు ఇటు ఈ గులాంగిరి మాట్లాడింది. ఇంకోటి కిషన్ రెడ్డి గారు వెళ్ళిపోవాలి తెలంగాణ నుంచి అంటే, నీ జాగిరా తెలంగాణ, నీ అయ్యే జాగిరా ఏమనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి? నీ జాగిర అయితే నువ్వు మాట్లాడు. తెలంగాణ ప్రజలు, హైదరాబాద్ ప్రజలు నువ్వు రాజకీయాలు లేనప్పుడు కిషన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే అనుకున్నారు. కిషన్ రెడ్డి గారు శాసనసభలో నీ దయాదాక్షిణ్యాలతో పోలే, నీ మెహర్బానీతో పోలే. కిషన్ రెడ్డి గారు పార్లమెంట్లో నీ మెహర్బానీతో పోలే. కిషన్ రెడ్డి గారు నీవు పెట్టిన అభ్యర్థికి వ్యతిరేకంగా పోటీ చేసి గెలిచి ప్రజల అభిమానంతో పార్లమెంటుకు పోయిండు. నువ్వు మాట్లాడిందా? నీకు నీకెక్కడుంది అర్హత? ఆ స్థాయి మాటలేనా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలేనా? ఒక పార్లమెంట్ సభ్యుడు, ఇక్కడ రాష్ట్రం నుంచి ఎన్నుకొని పడ్డ పార్లమెంట్ సభ్యుడు ఇక్కడ అంటే నువ్వు సికింద్రాబాద్ ప్రజలు మొత్తం అవమానం చేస్తున్నావా? నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? సికింద్రాబాద్ నీకు కిషన్ రెడ్డికి ఓటేసిన ప్రజలను అవమానం చేస్తున్నాడు. అట్లాంటి డెమోక్రసీలో ప్రతి ఎమ్మెల్యే ఎక్కడొక్కడ గెలుస్తారు. గెలిచినోడు ఎమ్మెల్యే అవుతాడు, గెలిచినోడు ఎంపీ అవుతాడు. అంటే వీళ్ళంతా గెలిచిన వాళ్ళందరూ పనికిరాని వాళ్ళు, నువ్వు కరెక్టా? నువ్వు కొడంగల్లో నువ్వు ఇట్ ఇట్లే మాట్లాడితే కొడంగల్లో నింటావా నువ్వు? నువ్వు ఫాల్తు మాటలు, నిక్కమ్మ మాటలు, దిగజారిన మాటలు, ఆయన కేసీఆర్తో పోటీ పడడం కోసం మాట్లాడుతున్న జిగుప్సాపరమైన మాటలు మేము కూడా మాట్లాడితే మాకు కూడా వచ్చు. నీకంటే పెద్ద భాష మాకు కూడా వచ్చు, లంగ లఫంగా మాటలు మాకు కూడా వచ్చు. కానీ గౌరవంగా మాట్లాడతలేము. రేవంత్ రెడ్డి మాకు సంస్కారం నేర్పినారు పార్టీలో, కాబట్టి ఆ సంస్కారంతో మాట్లాడుతున్నావు. నువ్వు సంస్కారంగా దిగినామనుకో మేము అంతకంటే నాలుగంతలు దిగి మాట్లాడగలుగుతాం. ఇప్పటికైనా తెలంగాణ భాష అంటే ఇంతకుముందు కేటీఆర్ కేసీఆర్ ఖరాబ్ చేసిపోయారు భాషను, అంత ఇదంతా రోత భాష అని తయారు చేయించిపోయారు తెలంగాణ భాష. ఇంకా రోత పట్టియకు, తెలంగాణ భాష గౌరవమైన భాష. ఆ రోత పట్టిస్తే నీ మేము మాకు మీ నీ నీకంటే దిగజారి మాట్లాడవచ్చు, మాట్లాడగలుగుతాం, కానీ మాట్లాడడం సంస్కారం కాదని ఆగినాము. ఇంకొకసారి మళ్ళీ మర్యాద చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారికి, మీరు మర్యాద మాట్లాడితే మేము మర్యాద మాట్లాడతాం. నువ్వు గారు అని మా కిషన్ రెడ్డి గారు అన్న రోజు మేము గారు అంటాం. నువ్వు ఒక కేంద్ర మంత్రిని అవమానించినావు, సికింద్రాబాద్ ప్రజలను అవమానించినావు, సికింద్రాబాద్ ఓటర్లను అవమానించినావు. నువ్వు రాజకీయాలకు వచ్చే కంటే ముందు కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యే మర్చిపోవద్దు. రేవంత్ రెడ్డి నువ్వు ఎక్కడున్నావు? అందుకోసం నువ్వు దిగజారి మాట్లాడినావు, సికింద్రాబాద్ ప్రజలను అవమానించినావు, ప్రజాస్వామ్యాన్ని అవమానించినావు. నువ్వు చెప్తున్న రాజ్యాంగం, నీ Rahul Gandhi అంటాడు ఒకటి మాట్లాడతాడు కదా పుస్తకం, ఆ రాజ్యాంగాన్ని కూడా అవమానించినావు నువ్వు. ఇక్కడ నుంచి వెళ్ళిపో, పెట్టుబడి దొరకని గుజరాత్ అంటే భాష ఏంది అది? అది ఎందుకు మాట్లాడుతుండేది అది ఒక అప్పుడప్పుడు జర మైండ్ సర్కాయించి మాట్లాడతారు అనుకుంటా. అందుకోసం అప్పుడప్పుడు జర డాక్టర్ చూపించుకొని మర్యాదగా మంచిగా మాట్లాడితే మర్యాద మర్యాద ఉంటుంది, గౌరవం ఉంటుంది చెప్పాలి. తెలంగాణ ఎవరు తెచ్చిండ్రో రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఆమె ఏమన్నాడు, బలిదేవత బలిదేవత ఇచ్చింది, బలి ఇచ్చిండ్రు, పదిహేను వందల మంది కొట్లాడితే తెలంగాణ వచ్చింది అన్నారు. చూపెట్టమంటే ఇప్పుడు చూపిస్తాను మీకు, అంత టైం కూడా వద్దు లేదు కానీ. అందుకోసం నువ్వు అన్ని విషపు నాగుకు నాలుగు నాలుకలు పన్నెండు నాలుకలు ఉంటాయంట. వెనకట కాలింది మడుగులో నా విన్నారే శ్రీకృష్ణుడు పంపిన కాలిందికి ఎన్ని ఎన్ని పడగలు ఉన్నాయో అన్ని నోటి మాటలు వస్తాయి. అంత విషపు నాగు రేవంత్ రెడ్డి. ఇప్పుడు అర్థమవుతుంది, నువ్వు మర్యాదగా ఉంటే నీకు మర్యాద, లేకపోతే ఇటువంటి పదాలు చాలా వస్తాయి నీ గురించి, అది చాలా చెప్పాల్సి వస్తుంది. దయచేసి శ్రీకృష్ణుడు వస్తే కాలింది మడుగుల తొక్కి పడేసిండు కదా, నేను కూడా అట్లే మా కిషన్ తొక్కి పడేస్తాడు, గుర్తుపెట్టుకో.